Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో మనం రెగ్యులర్గా చేసుకునే chicken curry కాకుండా గ్రీన్ చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీ కన్నా ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ chicken ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 750 గ్రామ్స్ వరకు chicken అయితే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి అందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినట్టు 1.5 స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకున్నాక ఒక అరచెక్క నిమ్మకాయని ఇలా రసం పిండుకోవాలి. ఇందులోనే 8 నుంచి 10 వరకు మిరియాల్ని ఇలా దంచుకొని వేసుకున్నాక ఇందులో అరకప్పు వరకు కూడా పెరుగును వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. chicken ఎప్పుడైనా ముందుగా ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్కలన్నిటికీ కూడా అన్నీ చాలా బాగా పడతాయండి. ఇలా ఫస్ట్ మ్యారినేషన్ మనం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక పెద్ద 3 ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే 2 ఇంచుల అల్లం ముక్కని, అలాగే 8-9 వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఈ గ్రీన్ చికెన్లో మనం కారం యూజ్ చేయం కాబట్టి కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 7 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక 1 టేబుల్ స్పూన్ వరకు మెలన్ సీడ్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇందులో ఒక గుప్పెడు పుదీనాని, గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 చిన్న ముక్కలు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ పచ్చి కొబ్బరికి బదులుగా ఎండు కొబ్బరి కానీ లేదంటే కొబ్బరి పొడిని కానీ వేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ chicken రెసిపీకి ఎక్స్ట్రా కారం అయితే యూజ్ చేయమండి. మనం పెప్పర్ పౌడర్ ఆల్రెడీ వేసుకున్నాం కదా, అలానే పచ్చిమిర్చి కూడా మీ కారానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రీన్ చికెన్ రెసిపీ చపాతీతో కానీ అన్నంతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం కూడా ముక్కలన్నిటికీ పట్టేలాగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక గంట పాటు ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. nonveg కర్రీస్కి ఇప్పుడు కూడా నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె వేడయ్యాక 1 టీ స్పూన్ షాజీరా, అలానే మసాలా దినుసులైన 2 ఇలాచీలు, ఒక నల్ల ఇలాచీ, ఒక అనాస పువ్వు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొద్దిగా సోంపు వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకుని కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న chicken మొత్తాన్ని వేసుకోవాలి. ఒకసారి ఇది బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడికించుకోవాలి.
వీటి కోసం మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. chicken నుంచి వచ్చిన వాటర్తోనే chicken అనేది ఉడికిపోతుంది. అలానే గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. కొద్దిసేపటికి మూత తీసి చూస్తే chicken నుంచి వాటర్ అంతా వచ్చి chicken ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరొక 10 నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. chicken అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, అలానే 2 టీ స్పూన్ల వరకు chicken మసాలా వేసుకోవాలి. ఈ chicken మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది. ఈ chicken మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లేదు అంటే మీరు బయట మార్కెట్లో దొరికిన chicken మసాలా కూడా వాడుకోవచ్చు. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మన గ్రీన్ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా హైదరాబాద్ స్టైల్లో గ్రీన్ చికెన్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ట్రస్ట్ మీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.